Om Shanti. Welcome to Infinite Light channel. ఇవాళ మనతో పాటు Brahma Kumaris దీది, సీనియర్ రాజయోగా టీచర్, ఇంకా మోటివేషనల్ స్పీకర్ ఉన్నారు. ఇవాళ మన దీదితో ధర్మం అంటే ఏంటి, ధర్మ ఆచరణం అంటే ఏంటి తెలుసుకుందాం. Welcome Didi, ఓం శాంతి.
నమస్తే, ఓం శాంతి.
దీది, ఇప్పుడు ధర్మం అంటే ఏంటి, ధర్మ ఆచరణం అంటే ఏంటి, దీన్ని ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
తప్పకుండా అండి. ధర్మము అంటే ఆచరణ, ధారణ అని అర్థం. ఈ సృష్టిలో ప్రతి వస్తువుకి కూడా ఒక మూల ధర్మం, నిజ నైజం, నిజ గుణం అనేది ఉంటుంది. భౌతికంగా చూస్తే శరీర ధర్మాలు ప్రతి ఒక్కరివి వేర్వేరుగా ఉండుండొచ్చు, కానీ సర్వమానవ కోటి అంటే సర్వ మానవ కోటి సర్వాత్మలందరి యొక్క నిజ గుణం, మూల ధర్మం ఏంటి అంటే శాంతి, పవిత్రత, ప్రేమ, జ్ఞానం, సుఖం, ఆనందం, శక్తి. ఇవే మన అసలు గుణం. ఎలా అండి ప్రూఫ్ ఏంటి అంటే చూడండి, ప్రతి ఒక్కరూ జీవితంలో ఏం కోరుకుంటారు?
ప్రశాంతంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి.
పీస్ కోరుకుంటారు. అంటే హ్యాపీనెస్, అంటే ఈశ్వరుడు నుంచి ఇదే కోరుకుంటారు, శాంతి, సుఖం, ఆనందం, శక్తి. అలాగే పరస్పరంలో కూడా ఒకరి నుంచి ఒకరు ఇవే గుణాలను ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే అవే మన అసలు గుణాలు. ఇప్పుడు నీటిని తీసుకుంటే నీరు స్వాభావిక గుణం, అసలు గుణం ఏంటి? శీతల,
శీతలత, కూలింగ్నెస్,
అలాగే అగ్ని గుణం వేడి, ప్రకాశం,
వేడి, హాట్, లైట్ అండ్
లైట్. అలాగే తేనె తీసుకుంటే దానికి అసలు గుణం స్వీట్నెస్ కదా.
స్వీట్నెస్,
సో అలాగే మనందరి గుణం అంటే మన మొత్తంగా అందరి ఇది యూనివర్సల్గా గుణాలు ఏంటి ఒరిజినల్గా అంటే ఇవి. కాబట్టి ఇక్కడ ధర్మాచరణ అంటే వేరే ఏదో కాదండి, ఈ గుణాలని అంటే ఈ వాల్యూస్, ఈ వర్చ్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం వ్యవహారిక జీవితంలో ప్రాక్టికల్గా తీసుకురావడమే నిజమైన ధర్మాచరణ.
అంటే our thoughts, words and deeds must be pure, divine, royal and exemplary to others. ఇదే ధర్మాచరణ. మానవ జీవిత పరమ లక్ష్యం, పరమార్థిక సాధన కూడా ఇదే. ఇక్కడ మనిషి తన ఒరిజినల్ క్వాలిటీస్ని మర్చిపోయిన కారణంగా వాటిని ఇంప్లిమెంట్ చేయటం అంటే ప్రాక్టీస్ చేయటం అనేది అతనికి టఫ్ అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే ఇవి మన ఒరిజినల్ క్వాలిటీస్ అన్న జాగృతి మనలో వస్తుందో మనం వాటిని ప్రాక్టీస్ చేయటం అనేది ఈజీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, వ్యవహారిక జీవితం వేరు, పరమార్థిక జీవితం వేరు కదండి. ఇప్పుడు మనం రెండింటిని వేరు వేరు చేసాం, సెపరేట్ చేసాం. అంటే వ్యవహారం వేరు, పరమార్థం వేరు అనుకుంటున్నాం. అంటే పరమార్థం అంటే ఆధ్యాత్మిక సాధనలో పూజ, పాఠ్, వ్రత్, నోము, జపం, యజ్ఞాలు, హవన్, ఇవన్నీ రిచువల్స్ ఏవైతే ధర్మ గ్రంథం పఠనం, దర్శనం, ఇవన్నీ చేస్తూ అవి పరమార్థిక సాధన అనుకుంటున్నాం. నిజమే. అయితే ఇప్పుడు ఏవైనా అండి ధర్మ గ్రంథాల పఠనం అంటే అవి కేవలం పఠించడానికే పరిమితం కాదు. అందులో ఉన్న పాఠాలు మనం నేర్చుకోవాలి. అందులో ఉన్నటువంటి ధర్మ సారం, సూక్ష్మాన్ని మనం అర్థం చేసుకుని, ఆకలింపు చేసుకుని మన వ్యవహారిక జీవితంలో అన్వయించుకోవాలి. అదే నిజమైనటువంటి ధర్మాచరణ. మనం ఉదయం లేస్తే పూజ చేస్తాం, భగవంతుడికి ఫ్లవర్స్ని ఆఫర్ చేస్తాం కదా, పుష్పం.
అవి కూడా హడావుడిగా వెళ్ళి పూజలు పూలు పెట్టేయటం, దండం పెట్టుకుని వచ్చేయటం, అయిపోయింది పూజ.
భగవంతుడిని ప్లీజ్ అంటే పుష్పాలతో ప్లీజ్ చేయాలి అనుకుంటాం. ఈ సందర్భంగా చిన్నప్పటి ఒక స్పిరిచువల్ ప్రాక్టీస్ ఒకటి గుర్తొస్తుందండి. చిన్నప్పుడు used to chant pure divine versions like అహింసా ప్రథమం పుష్పం, పుష్పం ద్వితీయ ఇంద్రియ నిగ్రహ, సర్వభూత దయా పుష్పం, క్షమా పుష్పం, జ్ఞానం పుష్పం, యోగం పుష్పం, శాంతం పుష్పం అండ్ సఖితా పుష్పం. ఇది చాంట్ చేసేవాళ్ళం. కానీ అప్పుడు అర్థం తెలిసేది కాదు. బట్టి మనం కూడా మనం అన్నీ చాంట్ చేస్తున్నాం, అది అందులో చాలా హై ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఉంటుందండి ప్రతి మంత్రానికి. ఎందుకంటే ఫ్రీక్వెన్సీ, ఎనర్జీ, వైబ్రేషన్ హయ్యర్ లెవెల్లో ఉంటుంది. సో మనం వాటిని చాంట్ చేస్తాము, రిసైట్ చేస్తాము, ఆ ఎనర్జీని మనం ఫీల్ అవుతూ ఉంటాం. అయితే కేవలం వాటిని చాంటింగ్ వరకు, రిసైటింగ్ వరకే పరిమితం చేయకుండా దాంట్లో ఉన్నటువంటి ఇన్నర్ మీనింగ్ని అర్థం చేసుకుని ప్రాక్టికల్గా మనం దాన్ని తీసుకొచ్చినప్పుడు మనం కూడా అంత వాల్యుబుల్గా అవుతాం. ఉదాహరణకి ఇక్కడ అహింస ప్రథమ పుష్పం అంటే ఏంటి అంటే నాన్ వైలెన్స్, అంటే మన సంకల్పాల్లో అహింస, అంటే మన ఆలోచనల్లో కూడా ఎవరి పట్ల ఒక నెగిటివ్ భావం రాకూడదు. అలాగే మన వర్డ్స్లో అహింస, అంటే ఎదుటి వాళ్ళకి కష్టాన్ని ఇబ్బందిని కలిగించేలాగా మనం మాట్లాడకూడదు. అలాగే మన డీడ్స్ అంటే మనం చేసే పనులు ఎదుటి వాళ్ళకి హార్మ్ చేసే విధంగా ఉండకూడదు. ఇదంతా కూడా అహింసలో భాగం. అలాగే నెక్స్ట్ చూస్తే ఇంద్రియ నిగ్రహం, అంటే మన మీద మన కంట్రోలింగ్ పవర్, మన ఆలోచనల మీద, మన మాట మీద. ఈరోజు చూడండి, మన మాట మీద మన కంట్రోలింగ్ ఉండట్లేదు. ఏదో స్లిప్ ఆఫ్ that ఏదో
సిచ్యువేషన్ ఛాలెంజ్ వస్తే చాలు.
ఏదో ఒకటి అనేసి అయ్యో అనుకోకుండా స్లిప్ అయిందండి, నా ఉద్దేశం అది కాదంటాం. ఏదో ఒకటి చేసి ఇలా చేయకుండా ఉండి ఉండాల్సిందే అండ్ రిపెంట్ అవ్వటం. అంటే ఇదంతా ఏంటి అంటే మన మీద మనకి కంట్రోలింగ్ పవర్ లేదు, అంటే ఇంద్రియ నిగ్రహం లేకపోవడం. సో ఇంద్రియ నిగ్రహం అనేది కూడా ఒక గొప్ప ప్రాక్టీస్ అనమాట. అలాగే సర్వభూత దయా పుష్పం అంటే భూత దయ, అంటే ఈ సృష్టిలో ప్రతి ప్రాణికి మనతో పాటు సమానంగా జీవించే రైట్ ఉందండి. అంటే భగవంతుడి సృష్టిలో మనతో పాటు ప్రతి ఒక్కళ్ళకి కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలతో అంటే జీవించే హక్కు ఉంది. అంటే వాటిని మనం హర్ట్ చేసే రైట్స్ మనకు లేవు.
ఈక్వల్ రైట్స్ ఉన్నాయి.
కానీ మరి మనం మనిషి అంటే తోటి ప్రాణులన్నిటితో, అది జంతువులే కానివ్వండి ఏమైనా కానివ్వండి, వాటితో ఎలా వ్యవహరిస్తున్నాడు, దయాభావాన్ని ఉంచుకోవాలి, కైండ్నెస్, కంపాషన్. అలాగే క్షమా పుష్పం అంటున్నారు. అంటే క్షమా గుణాన్ని అలవర్చుకోవడం, అంటే ఎదుటివారి తప్పుల్ని క్షమించే తత్వాన్ని అలవర్చుకోవటం, ఎదుటివారి దోషాలని మన మనసులో పెట్టుకోకుండా ఉండటం, మన చిత్తం మీద పెట్టుకోకుండా ఉండటం. ఈరోజు మన మనిషి అశాంతి దుఃఖానికి కారణం ఏంటంటే ఎదుటివారి మిస్టేక్స్, వాళ్ళలో అంటే ఫాల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనసులో ప్లేస్ చేసుకుని వాటి గురించి చింతన చేస్తూ ఉంటే ఏమవుతుంది అంటే చిత్తం అనేది మన చిత్తం ఇంప్యూర్గా అయిపోతుంది. అందుకే చిత్తశుద్ధి ఆత్మశుద్ధి అన్నారు. అంటే మన ఆత్మ చిత్తంలో శుద్ధి లేకుండా మనం భౌతికంగా ఎన్ని రిచువల్స్ ప్రాక్టీస్ చేసినా ఉపయోగం లేదు. అందుకే ఆత్మశుద్ధి లేని ఆచారం అదేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలా అన్నారు. అలాగే జ్ఞానం, మన జీవితంలో జ్ఞానానికి చాలా సర్వోత్కృష్టమైన స్థానం ఉందండి.
జ్ఞానం అంటే తప్పొప్పుల విచక్షణ, మంచి చెడుల విచక్షణ, పాపపుణ్యాల విచక్షణ మనలో ఎప్పుడైతే వస్తుందో మనం ఆ నెగిటివిటీని ఏదైతే ఉందో దాన్ని డిస్కార్డ్ చేసి రైట్ థింగ్స్నే మనం అడాప్ట్ చేసుకోగలుగుతాం. ఈరోజు ఆ విచక్షణ కూడా తక్కువగా ఉంది కాబట్టి ఆ విచక్షణ కూడా కావాలి. అలాగే యోగం అంటే శక్తి, ఈశ్వరుడితో కూడా బుద్ధి యోగం. చూడండి, భౌతికత్వంలోనే కొట్టుకుపోయే మనసుకి ఈశ్వరుడితో కనెక్షన్ ఉండదు. ఏదైనా నాలెడ్జ్ఫుల్గా ఉండటం వేరు, నాలెడ్జబుల్గా ఉండటం వేరు.
నాలెడ్జ్, ఇన్ఫర్మేషన్ చాలా ఉంటుంది కదా, కానీ దాన్ని ప్రాక్టికల్గా చేయలేకపోతున్నారు, శక్తి కావాలి.
ఇప్పుడు ఉదాహరణకి దుర్యోధనుడు కనుక తీసుకుంటే ఆయన నాలెడ్జ్ ఉంది ఆయనకి. ఏంటి అంటే ధర్మం ఏంటి అధర్మం ఏంటో నాకు తెలుసు. ఆయన డైరెక్ట్ చెప్తాడనమాట. ధర్మం ఏంటి అధర్మం ఏంటి, తప్పేంటో ఒప్పేంటో నాకు తెలుసు, కానీ ఆ ధర్మాన్ని ఆచరించే శక్తి క్షమత నాలో లేదు అంటాడు. చూసారా? అంటే ఇది తప్పు, మనం చేయకూడదని తెలిసి దాన్ని ఇంప్లిమెంట్ చేసే పవర్ లేకపోతే అది మరి ధర్మాచరణ కాగా విఘాతమే కదా. సో మనం ఎప్పుడైతే మనస్సును ఈశ్వరుడితో జోడిస్తామో, మనం తెలుసుకున్న ధర్మ సారాలు ఏవైతే ఉన్నాయో, పాఠాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆచరణాత్మకం చేసుకునే శక్తి వస్తుంది మనకి. అదే యోగం. అలాగే శాంతి అంటే మన దైనందిన జీవితంలో we should be peaceful and spread peace vibrations to others. అది కూడా చాలా అది గొప్ప ధర్మాచరణ. అలాగే సత్యత, ట్రూత్ఫుల్నెస్ చాలా ముఖ్యమైనది. అంటే బీ ట్రూత్ఫుల్, మనం సత్యంగా జీవించాలి, సత్యంగా మాట్లాడాలి, మన వ్యవహారంలో కూడా సత్యత ఉండాలి. ఈరోజంతా అసత్యమే రాజ్యం వెళ్తుంది. సో ఈ గుణాలన్నింటినీ మనం ఎప్పుడైతే మన జీవితంలో ఆచరణాత్మకం చేసుకుంటామో then we can please supreme divine power. So these are the 8 flowers should be offered to God. మనం అర్పించాల్సిన నిజమైన పుష్పాలు ఇవండి. సో ఇవన్నీ మనం చక్కగా అర్థం చేసుకుని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇదే ధర్మాచరణ. సింపుల్గా
సో మహాత్మా గాంధీని తీసుకున్నాము, వాళ్ళ ధర్మం ఏంటంటే శాంతి, శాంతి. సో శాంతి కంటిన్యూస్గా నాన్ వైలెన్స్.
అహింస పరమో ధర్మ అన్నారు కదా, అంటే అహింసే పరమధర్మం. అసలు హింస అంటే ఏదో మనం కత్తితో ఎవరినో హత్య చేస్తే అదే కాదండి, మనం మాటలతో, మన చేష్టలతో, మన ఆలోచనలతో ఎదుటి వారికి ఏమాత్రం దుఃఖాన్ని కలగజేసినా అది హింసే. ఉదాహరణకి ఒక వ్యాపారి ఉన్నాడు అనుకుందాం. అతను తనకి వ్యాపారంలో మంచి ప్రాఫిట్ వస్తే మరి దైవ దర్శనం చేసుకోవటం, అక్కడ మొక్కులు చెల్లించడం, దక్షిణలు సమర్పించడం చేస్తారు. అదే వ్యక్తి ముందుకి ఒక నిస్సహాయకుడైన వ్యక్తి సహాయాన్ని అర్థించి వస్తే అతన్ని తిట్టి తరిమేస్తారు. మరి దాన్ని ధర్మాచరణ అంటాము చూసారా? అంటే పరమార్థం వ్యవహారం సెపరేట్ అయిపోయింది. కానీ పరమార్థం వ్యవహారం సెపరేట్ కాదండి. వ్యవహారంలో పరమార్థాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. ఇదే మానవ జన్మ పరమోద్దేశ్యం, మానవ జీవిత పరమ లక్ష్యం కూడా ఇదే. ఇప్పుడు మనం జీవితంలో తీసుకురావాల్సిన ముఖ్యమైనటువంటి అంశాలు ఇవే. సో ఆచరణలో అంటే ఇప్పుడు జ్ఞానం అనేది కేవలం అంటే ఏదైనా అండి ఏ వల్లించుకోవడానికో 10 మంది ముందు ప్రదర్శించుకోవటానికో అది పరిమితం అయితే కాదు కదా.
సో ఆచరణలో తీసుకురావాలి, ప్రాక్టీస్లో తీసుకురావాలి.
మనం ఆచరణాత్మకం చేసుకున్నప్పుడే వాల్యూస్ని we will become valuable. అందుకే అంటారు కదా, values are more valuable than valuables అని అంటారు. సో ఈ రకంగా మనం వాల్యూస్ని చాలా ఈజీగా ప్రాక్టీస్ చేసి మనం కూడా వాల్యుబుల్ కావచ్చు, ఈశ్వరుని కూడా ప్రసన్నం చేసుకోవచ్చు.
Thank you Didi, చాలా బాగా చెప్పారు. Thank you. Om Shanti.